హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు విషయానికి వస్తే వార్ టూ సినిమా హంగామా ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఇంకా ముగిసిపోయినట్టు అనమాట. సో దాని మీద అయితే చాలా అంచనా అయితే పెట్టుకున్నాం, కానీ ఆ అంచనాలకు తగ్గట్టుగా అయితే పర్ఫామ్ అయితే చేయలేదు. అంతేకాకుండా చెప్పాలంటే ఇంకా నార్త్లో అది ఓకేగా ఓకే అనిపించుకుంది, కానీ మన సౌత్లో సౌత్లో చెప్పాలంటే మన తెలుగు రాష్ట్రాలపైన ఎక్కువ ఫోకస్ అయితే ఉండేది, దానిపైన ఎక్కువ హోప్స్ ఉండేది అనమాట. ఎందుకంటే junior N T R direct Bollywood cinema చేశారు కాబట్టి, ఇంకా అది హృతిక్ రోషన్తో చేస్తున్నారు కాబట్టి దాని మీద కొన్ని అంచనాలు అయితే బాగా ఉండేవి అనమాట, బాగుండేవి. సో కాకపోతే ఆ అంచనాలు తగ్గట్టుగా అయితే అది పర్ఫామ్ అయితే చేయలేదు. అది పర్ఫామ్ చేయకపోవడంతో ఇంకా దాని మీద ట్రోలింగ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా సినిమా పైన ట్రోలింగ్ అయిపోయింది, ఇంకా జూనియర్ ఎన్టీఆర్ పైన కూడా చాలా ట్రోలింగ్స్ అయితే వచ్చాయి. అంతే కాకుండా ఇంకా రాజకీయ పరంగా కూడా కొన్ని ఒక ఎమ్మెల్యే చేసిన కామెంట్స్ అవి ఇవి చాలా దుమారం అయితే రేపిందనమాట. మొత్తానికి ఏవేవో జరిగి వార్ టూ సినిమా అయితే ఇంకా అది వెళ్ళిపోయినట్టే. ఇంకా నెక్స్ట్ అసలైన వార్, అసలైన హంగామా అనేది ఇక నెక్స్ట్ ఉంటుంది అనమాట. అదే ప్రశాంత్ నీల్ జూనియర్ ఎన్టీఆర్ కాంబోలో వస్తున్న సినిమా అనమాట. దీనికి డ్రాగన్ అనే టైటిల్ అయితే ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్టే. ఈ డ్రాగన్ సినిమా అనమాట. ఇక నెక్స్ట్ ఈ దీంతో ఇది ఒక భారీ బడ్జెట్ సినిమా. యాక్చువల్గా ఇంకా ప్రశాంత్ నీల్ గురించి మనకు తెలిసిందే, ఆయన స్టామినా ఎలాంటిది అనేది. సో కాబట్టి ఈ సినిమా గురించి ఇప్పుడు ఒక కొత్త అప్డేట్ అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే ఇంకా వార్ అయిపోయింది కాబట్టి, వార్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ షూట్లో ప్రశాంత్ నీల్ షూట్లో జూనియర్ ఎన్టీఆర్ అయితే పాల్గొనబోతున్నారు. అది ఎప్పటి నుంచి అంటే యాక్చువల్గా నెక్స్ట్ ఈ మంత్లో దీపావళి, ఆగస్టులో దీపా దీపావళి కాదు, ఈ వినాయక చవితి అయిపోయిన తర్వాత సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి డ్రాగన్ షూటింగ్లో అయితే జూనియర్ ఎన్టీఆర్ పాల్గొనబోతున్నాడు. సో యాక్చువల్గా ఆ డ్రాగన్ షూట్ అయితే ఆల్మోస్ట్ ఆల్ టూ షెడ్యూల్స్ అయితే కంప్లీట్ అయిపోయి ఇంతకుముందు అయిపోయినాయి అనమాట. సో అందులో భాగంగా కొన్ని ఎపిసోడ్లు అయితే భారీ అంటే భారీగా, అతి భారీగా కొన్ని ఎపిసోడ్లు అయితే షూట్ చేశారు. అందులో భాగంగా అయితే ఒక ఎపిసోడ్ అయితే దాదాపు మూడు వేల మందితో మూడు వేల మంది జూనియర్లతో, అంటే జూనియర్ ఆర్టిస్టులు అనమాట, ఒక ఫైట్ సీన్ అనమాట, ఫైట్ సీన్ కంపోజ్ చేశారు. అది ఎంత భారీగా అంటే మూడు వేల మంది అంటే ఇంకా అర్థం చేసుకోండి, అంత భారీగా అనమాట. అంత భారీగా అంత భారీ బడ్జెట్తో ఆ ఒక సీక్వెన్స్ అయితే ఆ ఒక ఎపిసోడ్ అయితే ప్లాన్ చేశారు. దాంతోపాటు ఇంకొక ఎపిసోడ్ అయితే ఒక సాంగ్ కూడా అయిపోయింది అనమాట. ఆ సాంగ్ అయితే ఆ సాంగ్లో చెప్పాలంటే రెండు వేల మంది అనమాట. రెండు వేల మందితో ఆ రెండు వేల మంది డ్యాన్సర్స్ వగేరా ఇలాంటివితో కలిపి ఒక సాంగ్ షూట్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. సో అయిపోతే ఇప్పుడు నెక్స్ట్ షెడ్యూల్ ఏంది, ఎప్పుడు ఏంటంటే నెక్స్ట్ షెడ్యూల్ కోసమని ఒక హైదరాబాద్లో హైదరాబాద్లోనే ఒక స్టూడియోలో అయితే ఒక పెద్ద సెట్ని వేస్తున్నారు. పెద్ద సెట్ అంటే ఇంతంత కాదు, జస్ట్ ఒక ఇల్లు అనమాట. ఒక ఇల్లు సెట్ని దాదాపు పదహైదు కోట్లతో అనమాట, పదహైదు కోట్లతో ఒక ఇంటిని సెట్ చేస్తున్నారు అనమాట. అంటే సెట్టింగ్ ఒక స్టూడియోలో సెట్టింగ్ వేస్తున్నారు అనమాట. ఈ సెట్టింగ్లో దాదాపు నెల రోజుల పాటు ఈ సెట్టింగ్లో షూట్ జరుగుతుంది. ఇది ఎన్టీఆర్కి సంబంధించిన ఇల్లు అనమాట <clears throat> ఇల్లు అనమాట. ఆ ఇంట్లోనే ఒక నెల రోజులైతే షూట్ జరుగుతుంది. ఆ షూట్లో భాగంగా ఫైటింగ్ సీన్ అనమాట, పెద్ద హెవీ యాక్షన్ సీన్ అయితే అందులో ప్లాన్ చేశారనమాట. ఈ సీన్ అంటే ఇప్పుడు హార్ట్ ఆఫ్ the talk ఏంటంటే ఈ పదహైదు కోట్లతోనే ఒక ఇంత పెద్ద సెట్ వేయడం అంటే ఒక ఒకే ఒక ఇంటిని లోపల అంటే ఇప్పుడు ఒరిజినల్గా మనం కన్స్ట్రక్ట్ చేస్తే కూడా అంత ఖర్చు అవుద్ది అనమాట. అంతటి అద్భుతమైన ఇంటిని ఒక సెట్ రూపంలో వేస్తున్నారనమాట. ఆ సెట్ రూపంలో వేసి ఇంకా అందులో ఒక నెల రోజుల పాటు హెవీ యాక్షన్ అనమాట, హెవీ యాక్షన్ అయితే జరగబోతుంది అనమాట. సో ఇది యాక్చువల్గా ఇప్పుడు వార్ టూ ఆ ప్రమోషన్, ఆ రిలీజు, ఆ దానికోసమని జూనియర్ ఎన్టీఆర్ అయితే ఆ పనుల మీద అయితే కొంతవరకు ఉన్నారనమాట. ఇప్పుడు వార్ టూ హంగామా అది కంప్లీట్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఎపిసోడ్, నెక్స్ట్ షెడ్యూల్, ఇది మూడో షెడ్యూల్ అనమాట. సెప్టెంబర్ సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి నెక్స్ట్ ఆ షెడ్యూల్లోకి అయితే పాల్గొనబోతున్నారు. సో ఇందులో జూనియర్ ఎన్టీఆర్ ఇంతవరకు కనిపించని లుక్లో కనిపించబోతున్నాడు. ఇది హైలైట్ అనమాట. ఇంకా ప్రశాంత్ నీల్ ఎలాంటి ప్లాన్ చేస్తున్నాడు, ఏ విధంగా చేస్తున్నాడో తెలియదు కానీ ఇంతవరకు జూనియర్ ఎన్టీఆర్ మనం ఆ లుక్లో ఊహించలేదు. యాక్చువల్గా మొన్న ఒకసారి అంటే కోట శ్రీనివాసరావు గారు చనిపోయిన తర్వాత అప్పుడు ఆ శ్రద్ధాంజలి ఘటించడానికి వెళ్ళినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఆ లుక్ను చూసి చాలా ఇదైతే వచ్చాయన్నమాట. ఎందుకు ఇలా అయిపోయాడు, హెల్త్ ఇష్యూనా, చాలా సన్నగా అయిపోయాడు, ఆ ఫేస్ కళ కూడా లేదు, అది ఇది చాలా వచ్చాయన్నమాట. ఇదంతటికి కారణం డ్రాగన్ సినిమా అనమాట. డ్రాగన్ సినిమాలో అంటే డ్రాగన్ అంటే ఆ టైటిలే యాక్చువల్గా అది బ్రూస్లీకి సంబంధించిన సినిమా అనమాట. అది ఆ Bruce Lee enter the new dragon అని, డ్రాగన్ అని కొన్ని సినిమాలు ఉన్నాయి, రెండు సినిమాలు. ఆ సినిమాలో బ్రూస్లీకి అంటే బ్రూస్లీ నటించిన సినిమాలు అనమాట. ఆ బ్రూస్లీ అంటే ఆ బ్రూస్లీ బాడీ ఏ విధంగా అయితే ఉంటుందో ఇంచుమించు అలాంటి ఫిజిక్ని మెయింటైన్ చేయడానికి కోసము జూనియర్ ఎన్టీఆర్ చాలా బక్కగా కనిపించారు. అంటే షర్ట్ వేసుకుంటే ఇంకా అంటే సిక్స్ ప్యాక్ బాడీ అంటే ఈ బ్రూస్లీ ఎలా ఉంటారంటే ఆయన షర్ట్ వేసుకుంటే కూడా చాలా సన్నగా కనిపిస్తారు, చాలా సన్న చాలా సన్నగా. కానీ షర్ట్ ఇప్పిన తర్వాత ఆ మజిల్స్ కానీ ఆ బాడీ స్ట్రక్చర్ కానీ ఎలా ఉంటుందంటే చూడడానికి రెండు కళ్ళు చాలు, అంత అద్భుతంగా ఉంటుంది అనమాట. సో ఇలాంటి స్ట్రక్చర్నే జూనియర్ ఎన్టీఆర్ మెయింటైన్ చేస్తున్నాడని టాక్ ఉందన్నమాట. సో అలాంటి స్ట్రక్చర్తోనే డ్రాగన్ అనే సినిమాలో కనిపించబోతున్నాడు. ఇది హెవీ భారీ యాక్షన్తో కూడిన ఒక సినిమా అనమాట. ప్రశాంత్ నీల్ జూనియర్ ఎన్టీఆర్తో చేయబోయే ఇది భారీ బడ్జెట్, మైత్రి మూవీస్ వాళ్ళు ఈ సినిమాని అయితే ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇంకా కళ్యాణ్ రామ్ కూడా అందులో పార్ట్నర్ అనమాట. అంటే కళ్యాణ్ రామ్ అంటే జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ అన్నయ్య అనమాట. సో ఇవంతా కలిపి జూనియర్ ఎన్టీఆర్ని ఒక కొత్త లుక్లో, ఒక కొత్త తరహా హీరోగా చూపిస్తున్నాడు ప్రశాంత్ నీల్ అనమాట. సో కాబట్టి జరిగింది ఏదో జరిగిపోయింది, ఇంకా జరగబోయేదే మనకు పెద్ద జాతర. ఇంకా జూనియర్ ఎన్టీఆర్ చేసే ఈ డ్రాగన్ అనే సినిమా ఇది రెండు వేల ఇరవై ఆరు జూన్ ఇరవై ఐదో తారీఖున రిలీజ్ డేట్ అని ఫిక్స్ చేశారనమాట. అంటే నెక్స్ట్ ఇయర్ జూన్లో జూన్ ఇరవై ఐదో తారీఖున ఈ సినిమాని రిలీజ్ డేట్ అని ప్రకటించారనమాట. సో అప్పుడు అది అంటే ఇది నెక్స్ట్ ఈ ప్రశాంత్ నీల్ సినిమా అంటే అందరూ తెలిసినట్టు అనమాట. ఆయన స్టామినా, ఆయన ఎనర్జీ, ఆయన ఏ విధంగా తీస్తాడు సినిమా, ఆయన ట్రాక్ రికార్డే చెబుతుంది అనమాట. సో ఈ డ్రాగన్ సినిమా కూడా ఇంకా ఆ రికార్డ్స్ కంటే ఇంకా రికార్డ్ బ్రేక్ అయ్యి ఇంకా వేరే లెవెల్కి వెళ్ళే విధంగా ఉంటుందని ఖచ్చితంగా మనం అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఇవాళ విషయం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ ఒక షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.